హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే రామ రామ రామ.
నాకు చాలా ఇష్టమైన సింహాచల శాస్త్రి గారిని మొట్టమొదటిసారి చూస్తున్నాను. ఇప్పుడే మీ అందరితో వారితో నా మౌనాన్ని ముగిస్తున్నాను. మరి అందుకే మాట్లాడలేదు, మౌనే అది వేరే.
దగ్గర దగ్గర.
కానీ మిమ్మల్ని చూస్తే నాకు చాలా గుర్తొచ్చేస్తాయి. నిన్న బస్సులో నాతో ఎవరున్నారు? నేను చాలా సభల్లో చెప్పే ఒక శ్లోకం, ప్రతి హరికథకి వారు కీర్తన అయిన తర్వాత చెబుతూ ఉంటారు. కాలక్షేపోన కర్తవ్యం క్షీణమాయుర్దినే దినే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం. నేను అది మీ నుంచే నేర్చుకున్నా.
అయ్యో అయ్యో,
విన్నదే విన్నదే మళ్ళీ మళ్ళీ వింటుంటాను. శంకర్ల కథ వింటుంటా, సీతారామ కళ్యాణం వింటూ ఉంటా, రామదాస్ గారిది వింటూ ఉంటా, ముత్తుస్వామి దీక్షితుల వారిది. అలా మీరు మా చెవుల్లో అమృతం పోస్తూ ఉన్నారు. అలాగే పిల్లలతో నవ్వించడానికి అది కూడా చెప్తుంటాను. ఏంటిది?
ఎప్పటికీ అప్లికబుల్.
ఎప్పటికయ్యేది అప్లికబుల్
అప్పటికా టాకు టాకి అదర్సు హార్ట్ అర్థింపక హర్తవ్వక ఎస్కేప్ అయి తెలుగువాడే ఎక్స్పర్ట్ సుమతి అని.
తెలుగువాడు ట్వంటీ ట్వంటీ శతకం ఎలాగే ఉంటుంది అని. అలాగా నేను బాగా అంటే ఎప్పుడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వెళ్ళినా అక్కడ నారాయణ దాస్ గారు కనపడతారు. చాలామందికి దురదృష్టం ఏమిటంటే అటువంటి మహనీయుడు తెలుగువాడు మనం ఎంతో అదృష్టవంతుడు అని తెలియదు. వారు అదే చెప్తుంటారు ఎప్పుడు. నా అదృష్టం ఏమిటంటే ఆయనకి మొదటి శిష్యులకి నేను ప్రశిష్యుణ్ణి, <clears throat> Mary చాలా భాగ్యవంతుడిని. ఈయన అలా భాగ్యవంతులు, మరి మనం వారిని కలిగి ఉండడం వల్ల భాగ్యవంతులం. అందుకని నేను మీ అందరికీ మొన్న ఎక్కడో చెప్పానండి ఆ సభలో, ఏదో వివేకానంద ఎక్సలెన్స్ అవార్డు ఇస్తే చెప్పాను, ఎవడైనా భూమి మీద తిని బాగుపడిన వాడిని నేను చూడలే, కానీ విని బాగుపడిన వాళ్ళు బోల్డు మంది.
కరెక్ట్.
అందుకే విన్ సార్ ఇప్పుడు నన్ను తినేస్తారు వీళ్ళు.
అక్కడ గుడి మూసేస్తారు స్వామి, ఎందుకంటే.
వెళ్ళండి, మేము కూడా బయలుదేరుతాం మీతో.
హరే కృష్ణ.